V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఇప్పుడు ఆల్మోస్ట్ ఫార్టీ ప్లస్ ఇయర్స్ నుంచి మిమ్మల్ని చూస్తున్నాము. ఒరిజినల్ వయసు ఎంత? అడగకూడదు మామూలుగా అయితే. <laughs>
చెప్పడంలో తప్పు లేదు. మా అమ్మ చెప్పుకునేవాళ్ళు, నీ వయసు తగ్గించుకుంటే నీకంటే అబద్ధం చెప్పేవాళ్ళు ఎవ్వరు లేరు అని.
హ్మ్. ఆ! ఓ
ఒక వయసు వచ్చిన తర్వాత నేను ముప్పై అంటే నమ్ముతారా?
అసలు నమ్మం కదా!
నమ్మదు.
అవును.
నేను మన ఈ నా ఈ శరీరంకి వయసు అయ్యి ఉండొచ్చు, నా మనసు నా హృదయంకి ఇరవై రెండే, కానీ నా వయసుకి అరవై ఒకటి.
ఆ! హ్మ్.
నా శరీరానికి
ఓ! అవును.
దేవుడిచ్చిన శరీరం ఇది, ఇప్పుడు కాదు ఎప్పటికైనా వెళ్ళిపోయే కాలిపోయే శరీరంకి దీని మీద ఇంత ఆశ పెట్టుకున్న దానికి అరవై ఒకటి, ఇది ఇంకా ఎన్నాళ్ళు ఉంటుందో అది అయింది లెక్క.
<laughs> లేదు. చాలా చాలా మీరు చేయాల్సినవి ఉన్నాయి కాబట్టి, not only roles అనట్లేదు నేను. బోల్డంత మీరు చేసే బాధ్యతలు మీకున్నాయి కాబట్టి.
ఉన్నాయి నిజంగా.
ఆ! ఆశీర్వాదాలుంటాయి. అమ్మ ఆశీర్వాదం మీకుంటుంది. అలాగే ఉంటారు. అరవై ఒక్క ఏళ్ళు. నేను యాక్చువల్‌గా వన్ ఇయర్ బ్యాక్ నేను సుధమ్మ గారిని చూసినప్పుడు చబ్బీ చబ్బీ ఇలా బుగ్గలతో ఉన్నారు. ఇప్పుడేంటి మొత్తం తగ్గిపోయి కొంచెం సన్నగా అయిపోయారు మీరు.
ఏమో మహేష్ బాబుతో, జూనియర్ ఎన్టీఆర్తో, ఎవరో ఇప్పుడు కొత్తగా వరుణ్ తేజ్ వీళ్ళందరితో హీరోయిన్గా చెయ్యొచ్చేమో, అనుష్క శెట్టి వీళ్ళందరూ చేయట్లా, నేను చేయొచ్చు.
<laughs> ఆ! ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్.
వాళ్ళకి అమ్మ మాత్రమే చేయాలా, వాళ్ళ పక్కన హీరోయిన్గా చేయొచ్చు కదా.
అవును కదా!
హైట్ కూడా సరిపోద్ది అనుకుంటా కదా.
<laughs> హైట్, ఆ కలర్. <laughs>
మెయిన్ ఏంటంటే ఈ జోక్స్ అపార్ట్, హెల్త్ కాన్షియస్ నాకు ఎక్కువ ఉంటుందమ్మా. మేము ప్యూర్ వెజిటేరియన్, కరెక్ట్గా టైంకి తింటాను.
హ్మ్. హ్మ్.
ఒక పదార్థం నచ్చిందంటే నా బేసిక్ చెప్తున్నాను, ఏంటి ఇది ఒక అడ్వైస్ లాగా ఉందని అనుకోకండి, ఉన్న సీక్రెట్ని ఇప్పుడు బయట పెడతా, ఇది మీరు కూడా పాటించండి, ఎంత ఆరోగ్యంగా ఉంటారో చూసుకోండి.
ఓకే.
అప్పుడు లైక్స్ నాకు వస్తుంది, కవితకు రాదు, నాకు వస్తుంది.
<laughs>
మెయిన్ మన కాన్షియస్ ఎక్కడ ఉండాలంటే మన ఆరోగ్యం మీద ఉండాలి.
హ్మ్.
మనం కాళ్ళతోనే మనం నడుస్తున్నాం, మన చేత్తోనే మనం తింటున్నాం, మన ఊపిరి మనదే, మన కళ్ళుతోనే చూస్తున్నాం.
అవును. అవును.
అలా అన్నప్పుడు దేవుడు ఇచ్చిన కళ్ళుని మంచిగా చూసుకోకుండా,
హ్మ్.
మంచిగా ఉన్న చేతిని మంచిగా చూసుకోకుండా, నీ కాళ్ళతో నడుస్తున్నప్పుడు నీ కాళ్ళని జాగ్రత్తగా చూసుకోకుండా ఉంటే బతికేంటి, పోయినా ఏంటి?
ఎఫెక్ట్ ఎవరికి పడుతుంది?
పెయిన్ ఎవరు అనుభవిస్తారు?
హ్మ్.
మనమే కదా. ఎదుటి వాళ్ళకి పెయిన్ ఇవ్వలేము కదా.
అవును.
ఆరోగ్యంగా ఉంటే ఇంకా పదేళ్ళు ఆశ ఎక్కువ ఉంటుంది, పదేళ్ళు బతకాలని ఉంటుంది. కానీ ఆరోగ్యంగా ఉంటే ఇంకా ఎక్కువ పని చేయొచ్చు, మీ మనసు సంతోషంగా ఉంటుంది, పక్కన ఉన్న వాళ్ళని సంతోషంగా పెట్టవచ్చు, ఎప్పుడు మీరు సంతోషంగా ఉండగలుగుతారు.
అవును. ట్రూ.
కరెక్ట్ టైంకి తింటాను, ఏది వచ్చినా ఇక్కడ ఎక్కించుకోను.
హ్మ్.
పోతే పోనీ వచ్చింది, ఇవాళ వన్ ఇయర్ అయినా కూడా మీ I dream వాళ్ళకి ఇవ్వాలే, ఇంటర్వ్యూ చెయ్యాలని.
దొరికింది. సో ట్రూ అది నిజంగా.
ఇది డెస్టినీ రాసి ఉంటుంది.
అవును.
అది కూడా తిరుపతి స్వామివారి దర్శనం అయిన తర్వాత చెయ్యాలని ఆయన రాసిన తర్వాత నేను లెక్క మార్చి మార్చి రాస్తే కుదురుతుందా?
ఎన్నిసార్లు మేము చెన్నైకి వచ్చినా ఎందుకు ఇస్తారు అప్పుడు మీరు? ఇవ్వరు కదా. అన్నీ రాసి పెట్టే ఉంటాయి. కాకుంటే మీరన్ హ్మ్.
అలాగే నేను ఆరోగ్య దీంట్లో ఇది ఆరోగ్యం గురించి వచ్చింది కాబట్టి చెప్ప చెప్తున్నాను నేను.
ఆ!
ఇదంతా నేను ఆరోగ్యంగా ఉండడం వల్ల
సాధ్యం.
సాధ్యమవుతుంది, ఇంటర్వ్యూ ఇవ్వగలుగుతున్నాను. అవునా?
అవును.
టైంకి భోజనం చేస్తా. ఒక చిన్న పదార్థం నచ్చిందంటే అది పూర్తిగా అయ్యే వరకు తినేస్తాను.
హ్మ్. హ్మ్.
చాలా ఇష్టం తీరే వరకు తినేస్తాను. ఒక మైసూర్ పాకు ఉంది, ఎగ్జాంపుల్ చెప్తున్నాను.
హ్మ్.
ఒక స్వీటు, స్వీట్ ఎక్కువ తింటాను కానీ ఒక లిమిట్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
నాకు నచ్చింది ఒక రెండు పీస్ తినేస్తాను, మూడు పీస్ తినాలి, చాలు.
హ్మ్.
ఇంకా అది వచ్చిన తర్వాత వద్దు, ఇంకా దాని దగ్గరికి వెళ్ళకూడదు అన్నంత వరకు తినేస్తాను.
వెగటొస్తోంది.
మళ్ళీ దాని జోలికి వెళ్ళను.
హ్మ్.
అయిపోయింది కదా, తృప్తిగా తినేసావు కదా, ఇంకెందుకు అని నన్నే క్వశ్చన్ అడుగుతాను అనమాట.
అయిపోయింది.
అలాగే ఫుడ్ మాత్రమే కాదు, చాలా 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 వామ్ వాటర్ తాగుతూ ఉంటాను.
ఓహ్!
పీక్ సమ్మర్లో కూడా చాలామంది నన్ను ఆర్టిస్ట్ మా కోస్టార్స్ అంటారు, అంత వేడిగా ఉంది, అంత వేడి నీళ్ళు ఎలా తాగుతావు అక్క అని.
ఆ!
ఏమో చిన్నప్పటి నుంచి నాకు అది అలవాటు అయింది.
హ్మ్. ఓహ్!
వామ్ వాటర్ మనం బాడీలో ఉన్న ఫ్యాట్ని కరిగించేస్తుంది, స్కిన్ గ్లో అవుతుంది.
కరిగిస్తుంది అంట. హ్మ్.
అదే ఇందాక ఒక ఒక గోడ ఉంది, చిత్రం రాయాలంటే ఈ గోడ అన్న ఈ శరీరం బాగుంటేనే కదా చిత్రం రాయడానికి ఉండాలి, అందంగా ఉండాలి.
అవును. అదెంత స్వచ్ఛంగా కూడా ఉండాలి కదా! హ్మ్.
First love your self. అప్పుడు మనం మన మీద ప్రేమ చూపించాలంటే మన అందంగా ఉండాలి, మన ఆరోగ్యంగా ఉంటే అందం బయటపడుతుంది. ఇది సీక్రెట్.
ఎన్ని లీటర్ల నీళ్లు తాగుతారు?
ఒక రోజుకి ఎలాగైనా ఫైవ్ టు సెవెన్ లీటర్స్ వరకు తాగేస్తారు.
అవునా?
ఒక షార్ట్కి వెళ్ళి వచ్చినాక మా వాళ్ళకి తెలుసు, మా స్టాఫ్ తెలుసు, ఒక షార్ట్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఒక రెండు గ్లాస్ నీళ్ళు పెట్టేస్తారు, కంపల్సరీగా ఉంటుంది.
ఇప్పుడు రెడీగా ఉంచాలి. ఆ!
ఆ ఫ్లాస్క్ అని లెక్క ఉంది, అది దానికి బాటిల్ బాటిల్ వెళ్తూనే ఉంటుంది.
యూజువల్‌గా అబ్జర్వేషన్‌లో నేను ఇప్పుడు నా ఫీల్డ్‌లో అబ్జర్వ్ చేసింది ఏంటంటే, బయటికి లేడీస్ వెళ్తున్నారు అనుకుంటే వాటర్ తాగకుండా ఆపేసుకుంటారు. ఎందుకంటే అక్కడ వాష్‌రూమ్స్ ఉన్నాయో లేదో, నలుగురు ముందు మళ్ళీ నేను వెళ్ళాలంటే ఒక మొహమాటం ఉంటుంది. కనుక్కొని అక్కడికి మీరు అడ్రస్ చెప్పండి అంటే అక్కడ అవి ఎలా ఉన్నాయో ఏంటో, తాగకుండా చాలా వరకు యూరిన్ ఇన్ఫెక్షన్‌లో లేకుంటే కిడ్నీ ప్రాబ్లమ్స్, స్టోన్స్ ఫామ్ అయ్యాయి. ఇలాంటివన్నీ ఉంటాయి కదా! వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
అదే ఇందాక ఆరోగ్యం గురించి అక్కడే వస్తుంది. క్లీన్గా మనం క్లీన్ చేసుకోవాలి అంటే మీరు తాగండి.
హ్మ్.
కంట్రోల్ అన్నది మీ చేతిలో ఉంది. అది మీ చేతి దాటి వెళ్ళిందంటే this the place, మీరు చూసుకుని వెళ్ళాలి. ఇప్పుడు ఇదంతా ఆరోగ్యంగా ఉంటే, మీలో ఒక కంట్రోల్ ఉంటే ఎందుకు మనకి బయటకు ఉన్న ఇన్ఫెక్షన్స్ అవన్నీ వస్తాయి.
అవును.
బాడీ సిస్టమ్ అలవాటు అలవాటైపోతుంది.
అవును.
ఇప్పుడు కళ్ళు ఎంతవరకు చూడగలుగుతుందో అంతవరకుమే చూడగలుగుతాం. మనకి పొట్టకి ఎంత కావాలో, మన కడుపు నిండా తినాలంటే ఎంత తినగలుగుతామో అంత తినేస్తున్నాం. అదే తృప్తి దీంట్లో కూడా ఉండాలి కదా. మనం తాగగలుగుతాం, నీళ్ళు తాగుతాం, మన ఆరోగ్యం బాగుంటుందని అనుకుంటే మనం తాగగలుగుతాం.
హ్మ్.
అయ్యో మన రెస్టారెంట్ ఎత్తుక్కోవాలి అంటేనే మైండ్ ఈ ఈ ఆలోచన వచ్చేటప్పటికి అక్కడికి వెళ్తుంది.
స్ట్రెస్ అయిపోతాం.
కొన్ని నేచర్ మనం దాటి వెళ్ళలేవు.
ట్రూ.
ప్లేస్ని బట్టి అలవాటు చేసుకోవడం.
హ్మ్.
మన చేతిలో మనం బ్రేక్ ఉందమ్మా, ఒక బండి మీద వెళ్తున్నాం, మనం లెఫ్ట్ వెళ్ళాలంటే వెళ్ళవచ్చు. కంట్రోల్ మన చేతిలో ఉన్నప్పుడు ఇంకే ఎవరు ఏం చేయలేరు.
హ్మ్.
ఈవెన్ నేచర్ కూడా ఏం చేయలేదు.
<laughs> సహకరిస్తుంది. మనం ఏదైనా మంచి కావాలని కోరుకున్నాము, పాజిటివ్ ఆలోచనలు ఉన్నాయి అనుకుంటే
అంతే. నిజంగా పాజిటివ్గా ఆలోచిస్తే ఏది మన పక్కకి రాదు.
అన్నీ మనకు కావాల్సినటువంటి ఒక వేని అక్కడ మనకు దారిని చూపిస్తూ ఉంటుంది.
అంతే.
హ్మ్.
కొన్ని దాటి వెళ్ళాల్సింది తప్పదు.
ట్రూ.
మన హెల్త్ వైజ్ చూసుకోవాలంటే కొన్ని చేయాల్సిందే.
మనం మన మీద ఫోకస్ పెట్టుకోవాల్సింది.
ఇప్పుడు మీరు సెవెన్ లీటర్స్ తాగాల్సిన అవసరం లేదు, మినిమం త్రీ లీటర్స్ తాగండి.
హ్మ్.
ఇప్పుడిప్పుడే కదా ఇంత ప్రాబ్లమ్స్.
అవును.
ఇప్పుడు ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ ముందు వరకు డయాబెటిక్ అంటే ఏంటో తెలియదు, బీపీ అంటే ఏంటో తెలియదు.
అవును.
ఇప్పుడు లేనిపోని ఫుడ్ దొరుకుతుంది, బయట తినేస్తున్నాం.
హ్మ్.
మీ కంట్రోల్ లేకపోతే ఏమవుతుంది? తినాలని ఉంది. వాళ్ళు టెంప్ట్ చేస్తున్నారు కాబట్టి మీరు తింటున్నారు.
ట్రూ.
మీరు టెంప్ అవ్వకుండా ఉండండి, వాళ్ళు ఫోర్స్ చేయలేరు. నిజమా?
అవును.
అప్పుడు మీ సిస్టమ్ కరెక్ట్గా మీ లెవెల్లోనే ఉంటుంది, అది దాటి వెళ్ళదు. ఇప్పుడు మీ హెల్త్కి మంచిగా ఉంటుంది.
హ్మ్. ఫుడ్, వాటర్ ఇంటేక్ వీటి గురించి మాట్లాడుకున్న తర్వాత ఎక్సర్సైజెస్, ఫిజికల్ యాక్టివిటీ అనేది ఏం చేస్తారు మీరు?
ఏం చేయను, ఇంటి పని అంతా నేను చేస్తాను.
<laughs> ఓకే.
ఇంట్లో ఉంటే పని మనిషి నేనే, వంట మనిషి నేనే, పిల్లలు ఉన్నా పనమై ఉన్నా కూడా నాకు నిజంగా చెప్పాలంటే బేసిక్గా ఓసిడి ప్రాబ్లం ఉంది,
ఆ! ఆ! హ్మ్. ఓహ్! ఓకే.
చాలా హై వాల్యూమ్లో ఉంది.
ఆ!
అది ఏం చేస్తానంటే, ఇది బాగానే ఉంది బొమ్మమ్మ, కొంచెం ఇంకా కొంచెం మంచిగా తుడిస్తే బాగుంటుంది, రేపు చేస్తానమ్మా.
ఇంకా
సర్లే నేను రేపు చేస్తున్నా, సరే రేపు చెయ్యి కరెక్ట్గా చేసే అని చెప్పి మళ్ళీ తుడిచేస్తాను.
ఆ!
దానికే సిగ్గు వచ్చి మళ్ళీ తుడుస్తుంది.
ఓకే. ఓకే. రేపటి దాకా ఎందుకు ఆగాలి మనం?
ఎందుకు ఆగాలి, అది నీట్గా ఉంటుంది కదా.
హ్మ్.
అది ఏమవుతుంది, నేను తుడిసే కొద్దీ తను వచ్చి మళ్ళీ తుడుస్తుంది.
హ్మ్.
రేపు మళ్ళీ ఇంకో రోజు చూసేటప్పుడు అమ్మకి నచ్చదు కదా, ముందే తుడిసేసి పెట్టేద్దాం.
హ్మ్.
ఎక్సర్సైజ్ అంటే వెళ్ళిపోయి జిమ్కి వెళ్ళి హార్డ్ కోర్గా నేను చేసేది ఏమి లేదు, ఇంటి పని అంతా నేను చేసుకుంటాను.
హ్మ్. Okay.
And one more thing ఏంటంటే walking, morning one hour, evening one hour. అది షూట్కి వచ్చినా కూడా కూర్చొని ఒక చోట తిరుగుతూనే ఉంటాను.
ఓహ్! హ్మ్. హ్మ్.
వామ్ వాటర్ తాగే కొద్దీ ఏమవుతుంది, ఫ్యాట్ అంతా కరిగిపోతుంది. మీలో మన బాడీలో ఉన్న టాక్సిన్స్ అన్నీ బయటపోతున్నాయి. ఆటోమేటిక్గా మనలో గ్లో వస్తుంది, మన హెల్త్ బయటపడుతుంది.
హ్మ్. హ్మ్.
ఇదే ఎక్సర్సైజ్ అంటే ఇది మెయిన్. మనం అయ్యో ఇవాళ చేయలేమే, ఇది చేస్తే ఎలా ఉంటుందో, ఏమైందో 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 అంటే అది ఆగదు, వచ్చేది వస్తూనే ఉంటుంది.
హ్మ్.
మనం టెన్షన్ అవుతే మాత్రం ఏమవుతుంది?
ట్రూ. అవును.
ఒక చిన్న టెన్షన్ వల్ల ఏమవుతుంది? హెల్త్ పాడవుతుంది, మీ కాన్షియస్నెస్ పోతుంది, మీలో ఉన్న స్ట్రెంగ్త్ తగ్గిపోతుంది, ఆటోమేటిక్గా మీ సిస్టమ్ మారిపోతుంది.
అవును. అవును.
ఇవన్నీ మీరు చేసే తప్పు వల్ల, మీ ఆలోచన వల్ల జరిగిపోద్ది. మనమే కదా వచ్చింది, రావడం అది పని అయితే నేను ఫేస్ చేయడం నా పని. పాజిటివ్గా అనుకుందాం, జరిగిపోద్ది.
హ్మ్. ఇప్పుడు ఇన్ని మాట్లాడుకున్న తర్వాత ఆహ్, యూజువల్‌గానే ఒక గ్లామర్ ఫీల్డ్‌లో ఉన్నారు. ఐదర్ it may be అమ్మ కావచ్చు, అమ్మమ్మ కావచ్చు, ఎవరైనా కావచ్చు. కెమెరా ముందుకొస్తున్నారు. ఒక ఇంటర్వ్యూ ఇస్తున్నారు. అది కూడా ఇంటర్వ్యూ ఫరెవర్ ఉంటుంది. రికార్డ్ అయ్యి ఉంటుంది కాబట్టి అందరూ చూస్తూ ఉంటారు కాబట్టి ప్రాపర్‌గా డ్రెస్ అయ్యి ఉండాలి, మేకప్ ఉండాలి, టచ్ అప్ ఉండాలి, హెయిర్ కూడా ఇలా ఇలా పోకుండా ఉండాలి. చాలా నీట్‌గా ఉం మీరేంటి అలా వచ్చేసారు, ఇలా కూర్చున్నారు, నాకు ఇంటర్వ్యూ ఇచ్చేస్తున్నారు.
<laughs>
మొహం కూడా చూసుకోకుండా.
అంటే <laughs> అంటే మీరు వాళ్ళందరూ చూసుంటారు కదా, ఆవిడ సినిమాలు ఇలా చూస్తాం, ఒరిజినల్గా ఎలా ఉండాలని చూడాలని వాళ్ళకి ఉంటుంది కదా, అందుకే ఇది ఒరిజినల్.
<laughs> ఓకే. ఆ!
అదే ఇది గోడకి సున్నం వేసినట్టు అది <laughs>
<laughs> ఓకే. అది మేకప్ చేసేసి మాకు ఫుల్‌గా ఇలా అలంకరించి <laughs> ఓకే.
ఉన్నది కవర్ చేస్తున్నాం.
డైరెక్ట్‌గా వచ్చి కూర్చున్నారు. Not even ఆళ్ళొక ఫేస్‌ని కూడా చెక్ చేసుకోలేదు. అసలు ఏమీ లేదు. ఆ ఫీలింగ్ అనేది కూడా లేదసలు.
దేవుడు అందం ఇచ్చాడు కదమ్మా నాకు, ఆయన ఇచ్చిన తర్వాత నేనెందుకు మళ్ళీ పూసుకోవాలి?
అవును. నిజంగా. So true. So true. హ్మ్. So, ఇప్పుడు అమ్మవారి దర్శనం అయిపోయింది. స్వామివారి దర్శనం అయిపోయింది. యాక్చువల్‌గా బేసికల్‌గా మీరు ఫ్రమ్ ఓ శ్రీరంగం. ఆ నరనరాన దేవుడు భక్తివాన పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు అవే వినిపిస్తూ ఉంటాయి. అటు శ్లోకాలు వినిపిస్తుంటాయి. సుప్రభాతము ఉంటుంది. గుడి గంటలు ఇవన్నీ ఉంటాయి. సో, అదే సంప్రదాయబద్ధమైనటువంటి ఫ్యామిలీ నుంచొచ్చారు. మీరు పూజలు చేసుకునేటప్పుడు మడి కట్టుకుంటారు. మడిచారంటారు కదా! అదే టైప్‌లో చీర కట్టుకుంటారు.
<laughs> అవును,
అంతేనా? ఎంతసేపు చేస్తారు యూజువల్‌గా పూజలు మీరు?
గంట గంటన్నర చేస్తాను.
అమ్మ ఇప్పుడు రెండు గంటలు వాకింగు, గంట, గంటన్నర పూజ. యాక్చువల్‌గా ఎలా టైం దొరుకుతుంది? ఇటు షూటింగ్‌లు, షెడ్యూల్స్, టైమ్ ఫాలో అవ్వాలి, పంక్చువల్‌గా ఉండాలి అంటే?
మనలోనే ఉంది కదా అవన్నీ.
హ్మ్.
ఇప్పుడు ఆరు గంటలకి లేవాల్సింది ఉంటుంది, నాలుగు గంటలకు లేస్తాం. మనం చేయలేమన్నది ఉండకూడదు కదా, అందుకే నాలుగు గంటలకు లేస్తా.
హ్మ్.
నాలుగున్నర రెడీ అయిపోతాను.
హ్మ్.
స్నానం చేసి ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఒక గంట పూజ చేసుకుంటా. పూజ అవుతూ ఉన్న కొద్దీ అక్కడ వంటలు చేసేస్తాను.
హ్మ్.
మధ్య మధ్యలో శ్లోకాలు చెప్పుకుంటూ స్వామివారిని తలుచుకుంటూ, అప్పుడు ఇంకా మంచిగా వస్తుంది.
శ్లోకాలు చదువుతూ, తిరుగుతూ
స్వామి కోసం చేస్తున్నాం అన్నప్పుడు ప్రసాదం బాగానే వస్తుంది.
ఆ ప్రసాదం.
ఏ వంట అయినా మనస్ఫూర్తి పెట్టి చేస్తున్నాం, స్వామి కోసం అనుకుంటూ చేస్తున్నాం. మనం చెప్పే మంత్రాలను బట్టి అక్కడికి వెళ్తుంది కదా వైబ్రేషన్.
అవును.
అది ఉంటుంది, అది బాగానే ఉంటుంది. సిక్స్ థర్టీకి బయలుదేరుతాం.
హ్మ్.
మధ్యాహ్నం మనకి లంచ్ టైం ఉంది, వన్ అవర్ నిద్రపోతాం, పవర్ నాప్ ఉంటుంది.
ఓకే. హ్మ్.
ఈవినింగ్ తొందరగా ఇంటికి వస్తున్నాం. వచ్చిన తర్వాత మన ఆరోగ్యం, మన హెల్త్ కాన్షియస్నెస్ అక్కడ ముందుకు వస్తుంది.
హ్మ్.
మనం వెళ్ళాలి, చెయ్యాలి. ఏదైనా మనం చెయ్యలేము అనుకుంటే చేయలేం, నేను చేస్తాను అనుకుంటే చేయగలుగుతాను.
హ్మ్. ఓకే. హ్మ్.
అదే టైమింగ్ కరెక్ట్గా నైన్ థర్టీ డీప్ స్లీప్లో రెండో లోకంలో ఉంటాను నేను.
హ్మ్. ఓహ్!
మార్నింగ్ ఫోర్ థర్టీ ఫైవ్కి లేచిపోతాను.
నైన్ థర్టీ వరకు పడుకుంటారింకా. హ్మ్.
ఏనుగు వచ్చి పక్కన ఉందని తొక్కినా కూడా తెలియదు నాకు.
అవునా?
మా వాళ్ళకే చెప్పేస్తాను, వాళ్ళకే తెలుసు.
హ్మ్. హ్మ్.
You believe it or not, చెప్తే నవ్వుతారు. స్కూల్ డేస్లో when I'm schooling, ఒక సెయింట్ ఫిలోమినాస్ అని ట్రిచీలో ఉంది, అక్కడే చదివాను. తర్వాత ఇంగ్లీష్ మీడియం నుంచి మా వాళ్ళు తమిళ్ తెలియకుండా పోతుందేమోనని తమిళ్ మీడియంలో పెట్టారు కొంత.
Okay. హ్మ్.
Eighth to old PUC నేను అక్కడ తమిళ్ మీడియంలో పెట్టారు.
హ్మ్.
ఒక త్రీ ఫోర్ మంత్స్ తమిళ్ రాక చాలా కష్టపడ్డాను.
ఓకే.
మనం తర్వాత పికప్ అయిపోయింది.
హ్మ్.
వెళ్తే మధ్యాహ్నం మా టీచర్స్ చెప్పేవాళ్ళు, అలాగా నిద్రపోతుంటే, you are a good student, I know, go sleep in the last bench okay అనేవాళ్ళు. వెళ్ళిపోయి నిద్రపోయాను.
<laughs> అవునా?
ఇప్పుడు నేను స్కూల్ ఫినిష్ అయ్యే వరకు, కాలేజ్కి పియూసీ కాలేజ్కి వెళ్ళేటప్పటి వరకు అలాగే ఉండేదాన్ని.
ఆ!
ఈచ్ అండ్ ఎవ్రీబడి నోస్, మన వాళ్ళందరికీ కూడా తెలియదు. లంచ్ తర్వాత ఒక పవర్ నాప్ ఉంటుంది, twenty to twenty five minutes compulsory పడుకుంటా.
ఆ! ఓకే. హ్మ్.
ఇంకోటి మనకి మేకప్ అవన్నీ టైం కూడా ఎక్కువ పట్టదు కాబట్టి దేవుడిచ్చిన వరం అది.
<laughs>
లేకపోతే గంటలు గంటలు కూర్చోవాలంటే కష్టం.
నిజంగా.
ఏం ప్రాబ్లం లేదు కదా, ఇదంతా నాకు ప్లస్.
హ్మ్. హ్మ్.
అందుకే హెల్తీగా ఉన్నాను, ఆరోగ్యంగా అక్కడ వచ్చింది.
హ్మ్. సో, డైలీ తిరునామం పెట్టుకుంటారా మీరు?
ఇంట్లో ఉంటే కంపల్సరీగా ఇదే పెడతాం.
ఏ ఇక్కడ లెఫ్ట్ హ్యాండ్‌లో క చూసాను నేను, కనిపిస్తోంది. అందుకే ఇలా తీసి డైలీ పెట్టుకుంటారు. పూజప్పుడు కంపల్సరీ ఉంటుంది.
గుడికి వెళ్తే కంపల్సరీగా ఇది ఉంటుంది, మడి కట్టుకుంటాం.
హ్మ్.
అంటే మనం మనకి వాళ్ళు అంత ఇచ్చారు, మంచి లైఫ్ ఇచ్చారు దేవుడు. అలా అన్నప్పుడు వాళ్ళ కోసం మనం ఇంత టైం ఇవ్వలేమా?
హ్మ్. ట్రూ.
మనం భోజనం పెట్టుకున్నాం, కంచంలో భోజనం ఉంది, మన ఆకలి తీరాలని మనం తింటున్నప్పుడు దానికోసం టైం స్పెండ్ చేసినప్పుడు ఆ అన్నం ఇచ్చి, ఈ శరీరం ఇచ్చి, ఇంత మంచి అమ్మ నాన్నని ఇచ్చి, ఈ లోకాన్ని మన కోసం దేవుడు ఇచ్చేటప్పుడు ఆయన కోసం ఒక పది నిమిషాలు మనం స్పెండ్ చేయలేము.
నిజం.
అది అందుకే నేను అది అదంతా ఇష్టంగా చేస్తాను.
మిగతా మీరు ఆల్మోస్ట్ ఫార్టీ ప్లస్ ఇయర్స్ నుంచి ఇండస్ట్రీలో ఉన్నారు. ఇంతమంది నోన్ క్యారెక్టర్స్‌కి మదర్స్‌గా చేశారు. హీరోస్‌కి ఇంతమందికి చేసిన తర్వాత మీ కాంటెంపరరీస్ కావచ్చు, మీ తర్వాత వచ్చిన వాళ్ళు కావచ్చు, బోల్డంతమంది సోషల్ మీడియా అకౌంట్స్‌ని మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఇన్‌స్టా రీల్స్ ప్రతిరోజు ఎక్కడున్నారు, ఏ షూట్ చేస్తున్నారు, ఎవరితో ఉన్నారు, ఏ క్యారెక్టర్‌లో ఉన్నారు, అన్నీ రీల్స్ రూపంలో ఇన్‌స్టాగా వచ్చేస్తూ ఉంటాయి.
అప్ టు డేట్లో ఉన్నారు.
మీరెందుకు కనిపించరు అలా?
నాకు ఫిలిమ్స్ చాలు.
సోషల్ మీడియా అవసరం లేదా?
నా అవసరం లేదు. అది ఇప్పుడు వచ్చింది.
హ్మ్.
ఫార్టీ ఇయర్స్ ముందు సుధాన్ని తెలిసే ఇండస్ట్రీకి వచ్చేటప్పుడు, ఎయిటీ వన్లో ఇండస్ట్రీకి వచ్చేటప్పుడు ఏది ఏ సోషల్ మీడియా ఉంది?
అసలు ఫోన్లు ఏమున్నాయి అక్కడ? సెల్ ఫోన్ లేదు కదా ఆ టైంకి.
ఒకటి చెప్పనా, ఇది తప్పుగా అనుకోవచ్చు, ఇది హండ్రెడ్ పర్సెంట్ ట్రూ, ఓపెన్ హార్టెడ్గా చెప్తున్నాను. సోషల్ మీడియాని రావడం వల్ల డిసడ్వాంటేజెస్ చాలా ఉన్నాయి, బ్యాడ్ ఎక్కువ జరుగుతున్నాయి
హ్మ్. హ్మ్.
చాలా వరకు. ఇది వాళ్ళు తప్పుగా కూడా అనుకోవచ్చు. ఎందుకు అందులో ఉన్న మంచిది తీసుకోరు, చెడు ఎందుకు తీసుకుంటారు?
హ్మ్.
ఇంకోటి, ఇప్పుడు ఒక ఒక ప్రోగ్రాం ఉంది, మనం చేస్తున్నాం. ఇప్పుడు కవిత నేను మంచి ఫ్రెండ్, సుధా గురించి మీకు తెలుసుకోవాలి, మంచి ఫ్రెండ్స్ అయితే ఓకే. తెలియని వాళ్ళ గురించి నేను ఎందుకు తెలుసుకోవాలి?
హ్మ్.
When there is an unknown person, why should I know about them? Why should I waste my time?
హుహు.
నా గురించి వాళ్ళకి తెలియాల్సిన అవసరం లేదు, వాళ్ళ గురించి నాకు తెలియాల్సిన అవసరం లేదు. ఇది సోషల్ మీడియాలో బ్యాడ్గా వెళ్ళిపోతుంది కాబట్టి దాని మీద ఇంట్రెస్ట్ లేదు.
మమ్
అలాగే రీల్స్ అని చేస్తారే, I'm not against of them.
ఆ! హ్మ్.
Why do why you are wasting your time and energy అంటా నేను.
ఓకే.
మనం మేం చేసిన దాన్ని మళ్ళీ రిపీట్ చేయడానికి మీరెందుకు? మేమే చేస్తాం కదా,
హ్మ్.
అయిపోయింది కదా.
అవును.
ఒక ఎంటర్టైన్మెంట్గా చేసేయండి. దాని బదులు మీరు వేరే దాంట్లో కాన్సన్ట్రేట్ చేశారంటే టైం వేస్ట్ అవ్వదు, మీరు ఇంకా నాలెడ్జ్ పెరుగుతూ వెళ్తుంది.
అయితే సోషల్ మీడియా అకౌంట్లు అటు ఇన్స్టా కావచ్చు, ఇటు యూట్యూబుల్లో కావచ్చు, వాళ్ళకంటూ ఒక ఛానల్స్ పెట్టుకొని ఇవన్నీ మా హౌస్ టూర్, లేకుంటే మా బీరువా టూర్, మా ఫ్రిడ్జ్ టూర్, మా బాల్కనీ టూర్ ఇవన్నీ చేసి పెడుతుంటారు కదా. నేను ఏం తింటాను, బాయిల్ ఎగ్ని కూడా ఎలా తింటాను, ప్రతీదీ ఉంటుంది కదా అందులో. వాళ్ళని ఇన్ఫ్లుయెన్షియర్స్ అనడం మనం స్టార్ట్ చేసాం. బోల్డ్ అంతమంది ఫాలోవర్లు వస్తున్నారు, బ్రాండ్ అంబాసిడర్లుగా వాళ్ళు ఉంటున్నారు, వాళ్ళకి డబ్బులు పే చేస్తున్నారు, ఇవన్నీ ఉంటుంది. You are missing all those things కదా, కాదమ్మా?
అనిపించట్లా
నిజంగా
వాళ్ళకి అది హ్యాపీగా ఉంది, నాకు అది హ్యాపీగా లేదు.
హ్మ్.
వాళ్ళకి ఇష్టమైన పని వాళ్ళు చేస్తున్నారు, నాకు ఇష్టమైన పని నేను చేస్తున్నాను, అంతే. When I'm not interested. అదే ఇందాక నేను ఫుడ్ ఫుడ్ గురించి చెప్పేటప్పుడు నాకు ఇష్టమైన స్వీట్ కానీ నాకు ఇష్టమైన ఫుడ్ కానీ అప్పుడు తినాలంటే తీసేస్తాను, తినేసి ఆ తృప్తి అయిపోతుంది, మళ్ళీ దానికి వెళ్ళను కదా.
హ్మ్. అవును.
సేమ్ ఇది కూడా అంతే. నాకు ఇష్టం లేదు, ఇష్టం లేని పని నేను చెయ్యను, ఎవరైనా ఫోర్స్ చేసా కూడా నేను చెయ్యను అని ఒక మాట లేకుండా చెప్పేస్తాను.
హ్మ్.
అది not only for నా దగ్గర నుంచి కాదు, ప్రొఫెషనల్ వైజ్ కాదు, ఏదైనా సరే ఇష్టం లేని పని ఏది చేయను నేను. The Day one నుంచి, when I'm the small అప్పటి నుంచి టిల్ now నేను నేను నాకేది ఇష్టమో అదే చేస్తాను.
okay. హ్మ్. ఓకే.
నాకు ఇష్టం లేదు, నా గురించి తెలుసుకోవాలంటే మీకు ఎన్నో విషయాలు ఉన్నాయి, దాన్ని తెలుసు తెలుసుకోండి.
హ్మ్. హ్మ్.
సుధా గురించి తెలిసి టైం ఎందుకు వేస్ట్ చేస్తారు అంటాను నేను.
<laughs> అమ్మ, ఇన్ని మనం మాట్లాడుకున్నప్పుడు సుధా గారిలో ఒక హిడెన్ టాలెంట్ ఒకటి ఉందంట.
ఏమిటది?
ఇమిటేట్ చేస్తారంట మీరు.
అయ్యో!
<laughs> అవునా కాదా చెప్పండి. ఇప్పుడు వాళ్ళ డైలాగ్స్ను, వాళ్ళ మేనరిజమ్స్ను ఇమిటేట్ చేసి షూటింగ్ గ్యాపుల్లో మీ ఒక పవర్ నాప్ అయిపోయింది, లేకుంటే వాకింగ్ అయిపోయింది, అన్నీ అయిపోయాయి, still you have some time అనుకు చేస్తారు కదా. <laughs> ఎవరిని బాగా బాగా ఇమిటేట్ చేస్తారు? ఆ పర్సన్ ఎవరు, ఆ క్యారెక్టర్ ఏంటి?
ఈవీవి గారిని ఎక్కువ చేసేదాన్ని, తెలియకుండా చేస్తాను. మా గురు కే బాలచంద్ర గారిని చేస్తాను. మహానుభావుడు ఎలా ఎక్కడ పుట్టారో ఏమో కానీ ఇవాళ నేను లక్షలు సంపాదించవచ్చు, కోట్లు సంపాదించవచ్చు, నాకు నడక నేర్పించారు ఆయన.
ట్రూ.
ఇది ఇలా గైడ్ లైన్ ఇచ్చారు, అలా ఆ దారిలోనే వెళ్తున్నాను కాబట్టి మంచిది నేర్పించారు. నాకు చెడు నేర్పించలేదు కదా.
అవును.
ఇలా ఉంటే మంచిగా ఉంటావని చెప్పారు కాబట్టి నేను మంచి దారిలోనే వెళ్తున్నాను. ఇష్టం ఉన్నది చెయ్యి అన్నారు, నాకు ఇష్టం ఉన్నది నేను చేస్తున్నాను. ఆయన చెప్పిన మాటల్లో నేను ఉన్నాను కాబట్టి హ్యాపీగా ఉన్నాను.
ఓకే.
ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే ఆయనలో ఉన్నది ఏంటంటే చాలా టెన్షన్గా ఉంటారు ఆయన బాలచంద్ర గారు, మామూలుగా ఉండరు. ఆయన అంత ఒక ఆర్టిస్ట్ని అప్రిషియేట్ చేసేవాళ్ళు ఎవరు లేరు.
ఓ
ఆయనతో ఇవాళ వర్క్ చేసిన ఆర్టిస్ట్ అందరూ, ఇది గర్వంగా చెప్పుకుంటాను నేను, మా వాళ్ళు బాలచంద్ర గారు ఇంట్రొడ్యూస్ చేసిన ఆర్టిస్ట్ ప్రతి ఒక్కళ్ళు హై లెవెల్లోనే ఉన్నాం, మంచి లెవెల్లో ఉన్నాం, మంచి స్టేటస్లో ఉన్నాం, వాళ్ళందరూ మంచి ఆర్టిస్ట్గా అయ్యాం. అలాగని మిగతా వాళ్ళు లేదని చెప్పలేదు నేను. పర్ఫార్మెన్స్ ఎలా చేయాలి, ఒక క్యారెక్టర్ని ఎలా ఎలివేట్ చేయాలనేది నేర్పించారు ఆయన. ఆయన ఇమిటేట్ చేసి వెనకాల చేస్తాను అనమాట.
ముందు కూర్చుంటారా ఆయన వెనక?
రోజు చూస్తారు, ముందు చూస్తారు, భయం చెయ్యను, ఇది చేస్తున్నాను.
<laughs>
ప్రభు ఊరుకోవచ్చు కదా చెప్పేశారు.
చెప్పారా?
చెప్పేశారు సార్ మీలాగానే చేస్తున్నాను, వెనకాల చూడండి, అద్దం చూపించి చేస్తారు ఎలాగ అనేది. యాక్టింగ్ చెయ్యవు, ఇదన్నీ కరెక్ట్గా చెయ్యి, ఇంకా కాదు మా మా ప్రాణం తీయడానికి ఇదన్నీ చేస్తారే, అక్కడ కెమెరా ముందు ఏం కావాలో అది చెయ్యి, నేను ఇచ్చిన క్యారెక్టర్కి ద్రోహం చేయకుండా కరెక్ట్గా ఉండు, ఇదంతా తర్వాత పెట్టుకో అన్నారు. అప్పటి నుంచి మానేశారు.
అవునా?
అలాగా ఒక రెండు మూడు రోజులు ఒకళ్ళని గ్రహిస్తానన్నమాట,
మేనరిజమ్స్ ఏమున్నాయి?
ఎలా ఉంటుంది, వీళ్ళు ఏం చేస్తారు, ఓకే వాళ్ళని హామ్ చేయకుండా వాళ్ళు ఎంజాయ్ చేస్తారా, ఎలాంటి మెంటాలిటీ ఉంది అని తెలుసుకున్న తర్వాత చేస్తా.
ఓకే.
అతడు షూటింగ్లో ఇలాగే చేస్తాను త్రివిక్రమ్ని. ముందు రెండు మూడు పిక్చర్స్ చేస్తాం. ఆయన అంతా అబ్జర్వ్ చేసిన తర్వాత ఓకే ఎక్సలెంట్ వన్ మోర్ అంటాడు ఆయన.
అంతా బాగుంది కానీ మళ్ళీ వన్ మోర్ కావాలి.
ఇది చెప్పిన తర్వాత మహేష్ బాబు పక్కన నేను, మహేష్, త్రిష అందరూ ఉన్నాం కదా అప్పుడు. ఇప్పుడు ఓకే అంటారు, ఎక్సలెంట్ అంటారు, వన్ మోర్ అంటారు ఆయన అన్నాను. ఆయన గమనించారు, సుధా గారు ఇలాంటి మామూలు వాళ్ళు కాదండి మీరందరూ, మిమ్మల్ని మహేష్ బాబు ఊరుకోవచ్చు కదా, మిమ్మల్ని ఇలాగనే ఇమిటేట్ చేసి చూపిస్తున్నాడే ఇలా చూడటం అన్నమాట. త్రివిక్రమ్ను బాగా గమనించండి, స్టేజ్లో మాట్లాడినా కూడా మైక్ ఇలా పట్టుకున్నా అంటాడు ఆయన, నవ్వుతారు ఆయన.
ఆ తర్వాతే వాయిస్ వస్తుంది, మాట వస్తుంది.
ఇది ఆయన చాలా వరకు చెప్పారు, అయ్యో మీతో నవ్వుతారు కానీ మామూలు వాళ్ళు కాదండి, ఏడిపిస్తున్నట్టు ఏడిపిస్తారు కానీ ఇలాంటి విషయాలన్నీ ఉన్నాయని. అలాగే విజయభాస్కర్ గారు ఆయన ఓకే చెప్పారంటే వన్ మోర్ అని మాకు ఓకే గుడ్ అన్నారంటే, ఆ షార్ట్ ఓకే అండి, ఇది టేక్ ఓకే అయింది వెళ్ళిపోదాం అంటాం మాకు. సేమ్ ఇవాళ కూడా మొన్నటి మొన్న వాళ్ళ అబ్బాయి పిక్చర్ చేసేటప్పుడు కూడా అదే జరిగింది. ఫస్ట్ డే ఆయనకి వెళ్ళగానే సార్ ఓకే గుడ్ చెప్తారా, ఓకే మాత్రం చెప్తారా సార్, ఈ లో టోన్లో మొదలు పెట్టారా, ఇంకా రాలేదు అనుకున్నానండి. ఆయన వాయిస్ ఇంతే ఉంటుంది, లో లో పిచ్లో ఉంటుంది, నాదేమో హై పిచ్లో ఉంటుంది.
ఓకే,
అది చాలా అమాయకంగా సార్ ఓకే చెప్తారా, ఓకే గుడ్ అని చెప్తారా సార్
అర్థమైపోయింది. ఓకే అంటే ఇంకంతే, ఓకే ఓకే గుడ్ అన్నారంటే టేక్ తీసుకోవాలి
చేసుకోవాలి. ఇలా కొంతమంది ఉన్నారు. ఈ మొన్న ఇప్పుడు seven G seven G rainbow colony అనుకుంటా, Brindavan colony rainbow colony, తెలుగులో Brindavan colony, తమిళమో rainbow colony, అది పార్ట్ టూ జరుగుతుంది.
Brindavan colony seven.
రత్నం గారు సేమ్ రవికృష్ణ, ఇప్పుడు రేపు అదే షూట్ ఉంది. అక్కడ సెల్వరాఘవన్ గారిని అలాగే ఇమిటేట్ చేశాను, అది చూశారు. సుధా గారు పర్ఫెక్ట్గా ఉండాలండి, పర్ఫార్మెన్స్లో చూపించాలండి ఇవన్నీ అనేసారు ఆయన సీరియస్గా. మర్నాడు నుంచి ఎందుకు మాట్లాడతా, సెట్లో లేదు, మళ్ళీ క్యారవన్లోనే ఆయనలాగా ఇమిటేట్ చేయడం.
అక్కడ కూడా మానలేదు మీరు.
అంటే నేను నేనులాగా ఉండాలి కదా,
కాబట్టి చుట్టుపక్కల ఎవరున్నారో లేదో చూసుకొని.
అదంతా లేదు, మా స్టాఫ్ ఉన్నారు, లేకపోతే మా పక్కన మేనేజర్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో కూర్చుంటాను, టెక్నీషియన్స్ ఉంటారు కదా, ఆయన ఎక్కడో ఉంటారు, వెళ్ళి ఆయనలాగా చేయడం, అలాంటివన్నీ ఏడిపిస్తాను అన్నమాట. చంద్రమోహన్ గారిని బాగా ఏడిపించేదాన్ని, మామూలుగా ఏడిపించను.
ఓ అవునా?
మొన్నటి మొన్న భరణి గారిని ఏడిపించాను ఒక వారం ముందు. ఏంటి సార్ మీద నా మీద కంప్లైంట్ చేశారట, అలాంటి ఆర్టిస్ట్ని ఎందుకు పెట్టుకుంటున్నారయ్యా అని అడిగారట. అమ్మా తల్లి అని పిలుస్తాను నేను. అమ్మా తల్లి మిమ్మల్ని అనగలిగి ఉంటామా అన్నారు ఆయన. మీరే అన్నారంట కదండి అన్నాను. పిక్చర్స్ వద్దు, ఆవిడ ఎందుకు పెట్టుకుంటారు, పర్ఫార్మెన్స్ రాదు ఏం రాదు అని చెప్పారట. తల్లి లేని పోనీ మీరు చెప్పకు, నేనే చెప్పలేదు, నువ్వు చెప్పానని మీరు చెప్తున్నారు, ఎవరు నమ్ముతారు అని. మీరు చెప్పారంట కదండి అని వాదించాను. ఇది ఎక్కడో తీసుకెళ్తుంది, మీరు ఫోన్ పెట్టండి నాకు పని మీద ఉన్నాను అన్నాను. సరేనా, అలాంటివి చేస్తాను అన్నమాట.
ఓకే.
అలాంటి అంటే ఒక ఎంటర్టైన్మెంట్ అది.
సో అందరూ అయితే ఎంజాయ్ చేస్తూ ఉంటారు వాటిని. చాలా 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 జోవియల్గా ఆ అట్మాస్ఫియర్లో మీరు ఉన్నారు అనుకుంటా. Either it may be emotion కావచ్చు, ఒక హృదయాన్ని పిండేసే సంఘటన కావచ్చు, జాలీ మూమెంట్ కావచ్చు, ఏదైనా కానీ you will make that atmosphere happy
happy ఉండాలి. నాగార్జున గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, అది ఒక చిలక రాదు ఉంటే అది హ్యాపీగా ఉంది ఆ లొకేషన్లో. చాలామంది ఎప్పుడు అంటూ ఉంటారు. ఇప్పుడు ఈ మధ్య వెంకటరామయ్య గారు తాలూకానే ఒక పిక్చర్ చేస్తున్నాను నేను, మురళి గారు చేస్తున్నాం అన్నమాట. అదే సంక్రాంతికి వస్తాం, అదే ఆ పిక్చర్ అవన్నీ చేశారు కదా ఫాదర్ క్యారెక్టర్, ఆ మురళి గారు నేను చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్ చేస్తున్నా. మనం ఈటీవీ ప్రభాకర్ వాళ్ళ అబ్బాయి దివిజ, అమ్మాయి దివిజ heroine, చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్.
yeah heroine
అందులో చేస్తుంటే కొంతసేపటికల్లా క్యా ఎమోషన్ సీన్స్ అయిన తర్వాత మా మామూలుగా మొదలు పెడతాను. ఎవరిని పడితే కెమెరా డిపార్ట్మెంట్ వాళ్ళని ఏడిపించడం, వాళ్ళు కెమెరా క్యామ్ స్టాండ్ తీసి లోపల పెట్టేసి కార్లో పెట్టేసి లైట్ మ్యాన్స్ని ఏడిపించడం, ఇలాంటివి చేస్తే అమ్మ ఇవాళ ఉన్నారు అన్నీ జాగ్రత్తగా పెట్టండి రా
<laughs> ముందే జాగ్రత్తగా ఉండ
అమ్మ, ఇప్పుడు వరకు అక్కడ ఏడుస్తూ వస్తున్నారు, మిమ్మల్ని చూస్తే ఏడుపు వస్తుంది మాకు, ఇలాంటివి కూడా పనులు చేస్తున్నారు ఏంటమ్మా అంటే అది వేరే ఇది వేరే.
షూటింగ్ స్పాటు మీరు పక్కన ఉన్నారు అంటే చాలా జాలీగా హ్యాపీగా గడిచిపోతూ ఉంటుంది. రియల్ లైఫ్ వేరు, రియల్ లైఫ్ వేరు, అందులో
ఒకే ఒక స్పెల్లింగే రాంగ్ మారింది అంతే.
ఉంది.
ఇది ఆర్ఈఈఎల్, అది ఆర్ఈఏఎల్ అంతే, మధ్యలో ఈఏ అంతే, తేడా లేదు.